ఓం సాయిరాం. బాబా భక్తులందరికీ కూడా నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండాలి అని చెప్పి ఆ బాబాగారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు బాబాగారు అందించే సందేశం ఏంటి అంటే కనుక, తల్లి నువ్వు కోరుకున్న వ్యక్తి పెద్ద శుభవార్త ఈ వీడియో విన్న క్షణంలోనే నీ చెవిన పడుతుందమ్మా. ఈ అదృష్టం వదిలితే జన్మలో నీకు మళ్ళీ దక్కదు తల్లి అని చెప్పి ఏదో తెలియని సందేశాన్ని ఈరోజు బాబాగారు మనకి అందించాలి అని చెప్పి అనుకుంటున్నారండి. మరి బాబాగారు ఏ సందేశం అందించినా కూడా అది మన భవిష్యత్తుకు పునాది అని చెప్పి మనందరికీ కూడా తెలిసిన విషయమే కదా. మరి ఎవరికైతే బాబాగారి మీద పూర్తి నమ్మకం ఉంటుందో వారందరూ కూడా ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియోని వినడం స్టార్ట్ చేయండి. కింద కామెంట్ సెక్షన్లో ఓం సాయిరామ్ అని చెప్పి టైప్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. దానికంటే ముందు చాలామంది కూడా గురువుగారి గురించి అడుగుతున్నారండి. ప్రతి ఇంట్లో కూడా ఏదో ఒక సమస్య మనిషిని ఇబ్బంది పెడుతూ ఉంటుంది. అలా మీరు ఏ సమస్యలతో బాధపడుతున్నా కానీ శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శివరామరాజు గారు. Phone number double nine five nine four double two double five two. మీరు ఇప్పటి వరకు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకొని మీరు ఆశించిన మార్పులు మీ జీవితాలలో జరగలేదని చెప్పి బాధపడి ఉంటారు. కానీ గురువుగారి దగ్గర అస్సలు అలా జరగదండి. మీ సమస్యలు ఏవైతే ఉన్నాయో అవి గురువుగారికి చెప్పండి. వాటికి తగిన పూజలు చేసి గురువుగారు మీకు వెంటనే పరిష్కారాన్ని చూపిస్తారు. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, సంతానం లేక ఇబ్బంది పడుతున్నా, భార్యాభర్తల మధ్య గొడవలున్నా, అప్పుల సమస్యలున్నా, శత్రువుల సమస్యలున్నా, ఇలా మీరు ఎటువంటి సమస్యలతో బాధపడుతున్నా కానీ మీరు గురువుగారిని కాంటాక్ట్ అయ్యి అవి వివరించి చెప్పినట్లయితే తప్పకుండా ఆ సమస్యల నుంచి మీకు పరిష్కారం రోజులలోనే జరుగుతుంది అని చెప్పి గుర్తుంచుకోండి. ఎందుకంటే పదే పదే ఈ గురువుగారి గురించి ఎందుకు చెప్తున్నాను అంటే కనుక, నా స్నేహితుల జీవితాలలో, నా జీవితంలో, నా యొక్క బంధువుల జీవితంలో ఎన్నో రకాల సమస్యల నుంచి బయటపడవేసి ఈ రోజున ఆనందంగా ఉండడానికి కారణమయ్యారు ఈ గురువుగారు. ఇక బాబాగారి యొక్క సందేశం విషయానికి వస్తే, తల్లి నువ్వు కోరుకున్న వ్యక్తి అని చెప్పి నేను ఎందుకు చెప్పాను, ఒక పెద్ద శుభవార్త వినబోతున్నావమ్మా అని చెప్పి ఎందుకు అంటున్నాను బిడ్డా, ఈ వీడియో పూర్తయ్యే లోపే నీ చెవిన పడుతుంది అని చెప్పి ఎందుకు చెప్పాను, నువ్వు పూర్తిగా చివరి వరకు చూస్తేనే నీకు ఏదైతే శుభవార్త నీ కోసం ఈరోజు నేను చెప్పాలని కోరుకుంటున్నానో ఆ శుభవార్త అనేది నీ చెవిన పడి తీరుతుంది. బిడ్డా, ఎన్నో రకాల సమస్యలు, జీవితం అంటే ఒక ప్రశ్నార్థకం అని చెప్పి ఇప్పటికి నీకు అర్థమైంది. తల్లి, నీ యొక్క జీవితం మొదలైనది ఎలాగో కూడా నీకు తెలియదు. ఎందుకంటే నీ జీవితం పూర్తిగా తెలుసుకునే లోపే అంతా కూడా ముగిసిపోయింది అని చెప్పి ఇదే బాధలో జీవితాన్ని ముందుకు నెట్టుకొని వెళ్తూ ఉన్నావు. అయితే నువ్వు అనుకున్నది నిజమేనా కాక ఆ భ్రమలో పడి బతుకుతున్నావా అన్న విషయానికి వస్తే ఖచ్చితంగా నువ్వు భ్రమలో పడే బతుకుతున్నావమ్మా. ఎందుకంటే నువ్వు కోరుకున్న జీవితం అనేది నీకు దక్కలేదు అని చెప్పి ఈ ఉన్న జీవితాన్ని నిర్లక్ష్యం చేస్తున్నావు. నువ్వు ఒక సామెత వినే ఉంటావు కదా తల్లి, పులిని చూసి నక్క వాతలు పెట్టుకుంది అన్నమాట. ఎందుకంటే భూమి మీదకు వచ్చిన అందరూ కూడా ఒకే రకమైన జీవితాన్ని అనుభవించరు. అందరూ కూడా ఒకే రూపంలో ఉండలేదు కదా తల్లి. అలాగే ప్రతి మనిషికి కూడా వారి యొక్క కర్మానుసారంగా కొన్ని బాధలు పడాల్సి వస్తుంది, కొన్ని కష్టాలు భరించాల్సి వస్తుంది. అదేవిధంగా కొన్ని కర్మల కారణంగానే మరొకరు సంతోషాలలో మునిగి తేలుతూ ఉంటారు. అటువంటప్పుడు కష్టాలు పడేవారు ఆనందాలను అనుభవించే వారిని చూసి, అయ్యో మేమెందుకు ఇంత సంతోషంగా ఉండడం లేదు అని చెప్పి అనుకొని బరువుని బాధని రెట్టింపు చేసుకుంటూ ఉంటారు. కాకపోతే పైకి కనిపించేదంతా కూడా, కంటికి కనిపించేదంతా కూడా నిజం కాకపోవచ్చు కదా తల్లి. కనుకనే ఎవరి జీవితాలలో వారు ఆనందంగా ఉండడం నేర్చుకోవాలి. ప్రతి ఒక్కరి జీవితం కూడా చాలా అమూల్యమైనది అని చెప్పి తెలుసుకోవాలి. బిడ్డా, ఏది ఏమైనప్పటికీ కూడా నీ యొక్క భవిష్యత్తులో నువ్వు కోరుకున్న వ్యక్తి గురించి కొంత బాధలని అయితే అనుభవిస్తూ ఉన్నావు. అతనితో జీవితం అనేది సంతోషంగా ఉంటుంది అని చెప్పి ఆశపడి పెళ్లి చేసుకున్నావు. కానీ అతను నీతో ఉండే ప్రవర్తనని చూసి అనవసరంగా చేసుకున్నానేమో అని చెప్పి ఇప్పుడు బాధని అనుభవిస్తూ ఉన్నావు. బిడ్డా, అనవసరంగా చేసుకున్నావేవో అని చెప్పి బాధని అనుభవించాల్సిన అవసరం లేదమ్మా. ఎందుకంటే ఇది విధి వ్రాత కాబట్టి. ఎవరికి ఎవరితో మాంగళ్య బంధం ఏర్పడాలి అని చెప్పి రాసి ఉంటుందో అదే జరుగుతుంది. ఇక్కడ ఎవరూ కూడా ఒకరి నుంచి మరొకరు తప్పించుకోలేరు తల్లి. కనుకనే అతనితో నీకు రాసి పెట్టి ఉంది కాబట్టే ఇప్పుడు నీకు వివాహం జరిగింది తల్లి. ఏది ఏమైనప్పటికీ కూడా నీ యొక్క జాతకం అనేది ఖచ్చితంగా అదృష్టదాయకంగానే ఉంది. నువ్వు చేయవలసిందల్లా కూడా నమ్మకాన్ని పెంచుకోవడం. పచ్చకామెర్ల వ్యక్తికి లోకమంతా కూడా పచ్చగానే కనిపిస్తుంది. బాధతో నిండుకుపోయిన నీ మనసుకి ఏ పనిలోకి వెళ్ళినా ఎక్కడ కూర్చున్నా బాధలే కనిపిస్తూ ఉంటాయి. ఇక ఊరట కనిపించే అంత స్థానాన్ని నువ్వు నీ మనసుకు ఇవ్వడం లేదు కదా తల్లి. కనుకనే నమ్మకాన్ని మొదట నీ మనసులో ఏర్పరచుకోవాలి. నాకున్న కష్టాలు అనేవి పూర్తిగా తొలగిపోతాయి. నా జీవితం ఖచ్చితంగా ఆనందదాయకంగా మారుతుంది. నేను కోరుకున్నవన్నీ కూడా నాకు జరిగి తీరతాయి అని ఒక ఓదార్పుని ఇచ్చుకోవాలి. బిడ్డా, ఇది సరదాగా నేను చెప్పడం లేదు. నువ్వు కోరుకున్న వ్యక్తి గురించి నువ్వు ఆశించిన మార్పులు, ముఖ్యంగా నువ్వు కోరుకున్న మార్పులు ఈ కొత్త సంవత్సరంలో అడుగు పెట్టబోతున్నాయమ్మా. నువ్వు చాలా మంచిదానివి తల్లి. కనుకనే నీకు ఇన్ని కష్టాలు. ఎందుకంటే నీది చాలా సున్నితమైన మనస్తత్వం. చిన్నదానికి కూడా ఎక్కువగా ఆలోచించుకుంటూ ఉంటావు. ప్రతి దానికి కూడా ఎక్కువగా భయపడిపోతూ ఉంటావు. ఎవరితో ఎలా మాట్లాడాలో తెలియక ఒంటరిగా కూర్చొని ఆలోచించుకుంటూ ఉంటావు. నాకు ఎవ్వరూ లేరు, నాకు ఏమీ తెలియదు అనే ఒంటరితనాన్ని అనుభవిస్తూ ఉన్నావు. బిడ్డా, నీకు తెలియని విషయం ఏంటి అంటే కనుక నీకు అన్నీ తెలుసు. నువ్వు కోరుకున్న వ్యక్తిలో నువ్వు ఎలా ఉంటే మార్పు వస్తుందో కూడా నీకు తెలుసు.
నువ్వు ఏం చేస్తే అతను సంతోషంగా ఉంటారు అని కూడా నీకు తెలుసు. నువ్వు అతనితో ఎలా ప్రవర్తిస్తే అతనికి ఇష్టదాయకంగా ఉంటుందో కూడా నీకు తెలుసు. కానీ అతను నీకు నచ్చినట్లుగా ఉండడం లేదు అనే కారణం చేత నువ్వు అతనికి నచ్చినట్లుగా ఉండడం లేదు. బిడ్డా, ఎప్పుడైనా కానీ ఒక బంధం నిలబడాలి అన్నా, ఒక బంధంలో ఒకరిపై ఒకరికి పూర్తి నమ్మకం ఉండాలి. ఒకరు కోపంతో ఆవేశంతో ఊగిపోతూ ఉన్నప్పుడు మరొకరు శాంతంగా ఉండి ఆలోచన చేయడం మొదలు పెట్టాలి, ఆ కోపాన్ని ఎలా తగ్గించాలి అని చెప్పి. ఇక్కడ చిన్న చిన్న ఇగోలకి పోయి చేతులారా పండంటి కాపురాన్ని నాశనం చేసుకోవద్దు తల్లి. ఎందుకంటే నువ్వు తగ్గడం వల్ల అతని యొక్క ప్రవర్తనలో ఎటువంటి మార్పు రాదేమో అని ఆశ అనుకుంటున్నావు. కాకపోతే నువ్వు తగ్గడం వల్ల ఒకసారి అతని ప్రవర్తనలో మార్పు రాకపోయినా కానీ రెండవసారి ఖచ్చితంగా మార్పు వచ్చి తీరుతుంది. బిడ్డా, తగ్గడమేమీ తప్పు కాదు తల్లి. ఇది నీ కాపురం, నీ సంసారం, నీ జీవితం. ఇది నాలుగు గోడల మధ్య ఉన్నంత వరకు మాత్రమే నలుగురిలో నువ్వు విలువగా నిలబడగలుగుతావు. ఎప్పుడైతే రచ్చబండకెక్కుతుందో విలువ ఇచ్చేవారు కూడా చీ అంటూ ఉంటారు. ఇది వారి తప్పు కాదు. అంతటి దిక్కుమాలిన స్థాయికి దిగజారిన నీ తప్పవుతుంది. తల్లి, నీకు కోపం ఆవేశం వచ్చినప్పుడు అతను కూడా నీతో తగ్గి ప్రవర్తించడంలో ఎటువంటి తప్పు లేదు. కానీ ఇలా ఒకరినొకరు అర్థం చేసుకుంటూ ప్రవర్తించే వాళ్ళు కొంతమంది మాత్రమే ఉంటారు.
మరికొంతమంది నువ్వెంతంటే నువ్వెంత అని చెప్పి మాటకి మాట పెంచుతూ పోతారు. నిజం చెప్పాలి అంటే ఇలా మాటకి మాట పెంచుకొని పోయే కాపురాలు ఎక్కువ కాలం సంతోషంగా ఉండలేవు తల్లి. పైకి జనం ఎదురుగా నాలుగు గోడల మధ్య భార్యాభర్తల్లా ఉంటారే తప్ప ఇంట్లో వారికి ఒకరికి ఒకరికి సంబంధాలు ఉండవమ్మా. ఇలా జరుగుతూ ఉంటే ఎంతవరకు సంతోషంగా ఉంటారు? ఒక రోజుకి ఇది ముగుస్తుందా? రెండు రోజులకి ముగుస్తుందా చెప్పు? ఇది నిండు నూరేళ్ల జీవితం. అతనిలో మార్పు రాదు అని తెలిసినప్పుడు నువ్వన్నా మారే ప్రయత్నం చేయాలి కదా తల్లి. ఎందుకంటే ఇక్కడ కేవలం నువ్వు మాత్రమే లేవు, అతను మాత్రమే లేడు, బిడ్డలు కూడా ఉన్నారు, వారి భవిష్యత్తు కూడా ఉంది, నలుగురిలో వారికి విలువ కూడా కావాలి. కనుక ఇక నేను నీకు చెప్తాను అన్న గుడ్ న్యూస్ ఏంటి అంటే కనుక, నువ్వు కోరుకున్న వ్యక్తిలో ఇప్పటి వరకు నేను ఏదైతే మంచి మార్పు అని చెప్తూ ఉన్నానో ఆ మార్పు అనేది రాబోతోంది. సంతోషమే కదా తల్లి, ఆనందమే కదా. ఇది వినడానికి చిన్న మార్పైనా కానీ నీ జీవితానికి చిన్న చిన్న సంతోషాలని ఎప్పటికప్పుడు ప్రతిరోజు ఇస్తూనే ఉంటుంది. అనవసరమైన ఆలోచనలు మనసులో పెట్టుకొని ఆరోగ్యాన్ని పాడు చేసుకోకు. ఏది జరిగినా ఏం జరిగినా అది నా మంచికే అని చెప్పి ప్రతి విషయాన్ని కూడా పాజిటివ్గా ఆలోచించడం నేర్చుకో బిడ్డా. అప్పుడే మనసు తేలికవుతుంది, పెదవుల మీద చిరునవ్వు మొదలవుతుంది, సంతోషాలు జీవితంలో అడుగు పెడతాయి. అదృష్టం అనేది కోరుకున్నప్పుడల్లా తలుపు తట్టదు తల్లి. అది వచ్చినప్పుడే దాన్ని ఆహ్వానించేసేయాలి. మరి ఇప్పటి వరకు ఎన్నిసార్లు అలా దూరం చేసుకున్నావో తెలుసా? ఇప్పటికైనా కానీ అది దూరం చేసుకోకు. నేను ఆశించిన మార్పు నీలో మొదలవ్వాలి. అది కూడా ఈ కొత్త సంవత్సరం నుంచి. కాస్తంత ఓర్పు మనిషికి మంచిదే తల్లి, అది మేలు చేస్తుంది కూడా. బిడ్డా, మంచి వాళ్ళకి భూమి మీద ఎప్పుడూ అన్యాయం జరగదు. కష్టాలు అనేవి వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. రోజులు ఎలా గడిచిపోతున్నాయో కష్టసుఖాలు కూడా ఆ రోజులతో పాటు వెళ్ళిపోతూ ఉంటాయి. ఈ జీవితం నీ చేతుల్లో ఉంది. దాన్ని ఎలాగైనా కానీ అందంగా మార్చుకోవాలి అన్నా, దాన్ని చూస్తే అసహ్యం వేసేలా చేసుకోవాలి అన్నా, ఏదైనా కూడా పూర్తిగా అది నీ చేతుల్లోనే ఉంది. ఎవరి జీవితం వారి ఇష్టమే కదా తల్లి. కన్న తల్లి తండ్రైనా కానీ, తోబుట్టువులైనా కానీ, కడుపున పుట్టిన బిడ్డలైనా కానీ, ఎవరి జీవితాలలో వారు ఆనందంగా ఉండడానికే ప్రయత్నిస్తుంటారు. కానీ ఎన్నో తట్టుకొని నిలబడితేనే జీవితం అనేది అందంగా మారుతుంది. బిడ్డా, ఏ రాయైనా కానీ ఎన్నో ఉలి దెబ్బలు తిన్న తర్వాతే ఒక అందమైన శిల్పంలా తయారవుతుంది. ఇక ఆ ఉలి దెబ్బల నుంచి బయటపడే రోజు నీకు రానే వచ్చిందమ్మా. ఇదే నేను నీకు ఇస్తున్న గుడ్ న్యూస్. కొత్త సంవత్సరం రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలోకి మరొక ఇరవై మూడు రోజుల్లో అడుగు పెట్టబోతున్నావు. సంతోషంగా అడుగుపెట్టు. కొత్త ఆనందాలు కూడా నీ జీవితంలో అడుగు పెడతాయి. దేని గురించి కూడా ఎక్కువగా ఆలోచించకు. ముఖ్యంగా నువ్వు కోరుకున్న వ్యక్తి గురించి. నీకు అంతా మంచే చేస్తానమ్మా. ఏ తండ్రైనా కానీ తన బిడ్డకు అన్యాయం చెయ్యరు కదా. ఏది జరిగినా కూడా నీ మంచికే అని చెప్పి గుర్తుంచుకో.
నిన్ను నీకు నువ్వుగా కావాలి అనుకునే వాళ్ళు ఎప్పుడూ నీతోనే ఉంటారు. నీ నుంచి దూరమయ్యి నిన్ను అపార్థం చేసుకునే వారి గురించి ఎక్కువగా ఆలోచించకు. ఎందుకంటే కుక్క తోకలాంటి వంకర బుద్ధులు వారివి. నువ్వు ఎంత సరిచెయ్యాలి అన్నా కూడా అవి సరికావు. కనుక నీ ఆలోచనతో నీ శక్తిని వృధా చేసుకోకు బిడ్డా. ఎప్పుడైనా కానీ నీకు నువ్వే ముఖ్యం. నీ ఆలోచనలు అనేవి నిన్ను నువ్వు బాగు చేసుకోవడానికి వాడుకోవాలి. నిన్ను నువ్వు స్థిరంగా నిలబడుకోవడానికి వాడుకోవాలి. నిన్ను నువ్వు సంతోషంగా ఉంచుకోవడం కోసం వాడుకోవాలి. అర్థమైంది కదా? వీటన్నింటితో పాటు నా గురుబలం, నా ఆశీర్వాదం ఈ కొత్త సంవత్సరం నుంచి నీకు రెట్టింపు చేయబోతున్నాను. సంతోషంగా ఉండమ్మా, ఆనందంగా ఉండు, అంతా మంచే జరుగుతుంది. అర్థమైందా అని చెప్పి ఈరోజు బాబాగారు మనకి చాలా చక్కటి సందేశాన్ని అందించారండి. మరి ఈ సందేశంలో ఎంతో గొప్ప ఆంతర్యం ఉంది కదా. మీ అందరికీ కూడా నచ్చింది కదా? నచ్చింది అనిపిస్తే ఒక చిన్న లైక్ ఇవ్వండి. మొదటిసారి Sai pilupu ఛానల్లోకి వచ్చినట్లయితే కింద బ్లాక్ కలర్లో సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంటుంది. దాన్ని ప్రెస్ చేసి పక్కనే ఆల్ సింబల్ ఉన్న బెల్ని యాక్టివ్ చేసుకుంటే ప్రతిరోజు బాబాగారి సందేశాలు అనేవి మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. కింద కామెంట్ సెక్షన్లో ఓం సాయిరామ్ అని చెప్పి టైప్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. రేపు మరొక మంచి సందేశంతో తప్పకుండా కలుసుకుందాం. అంతవరకు కూడా సర్వేజన సుఖినో భవంతు. ఓం సాయిరామ్.